ఇన్ దిస్ వీడియో వి విల్ లుక్ ఎట్ వాట్ ఆర్ ద డిఫరెంట్ టర్మ్స్ యూస్డ్ ఇన్ జేకామ్ సో జేకామ్లో డిఫరెంట్ టర్మ్స్ వాడతాం కదా ఆ టర్మ్స్కి సంబంధించిన మీనింగ్ ఏంటి అనేది జేకామ్ మెంబర్గా మీకు తెలుసు ఉండాలి సో యాజ్ అ జేకామ్ మెంబర్ యూనిట్ టు నో దిస్ థింగ్స్ సో లెట్ ఆస్ లుక్ ఎట్ సో అవి ఏంటో చూద్దాం సో వన్ కేవైపీ విచ్ ఇస్ కాల్డ్ నో యువర్ పార్ట్నర్ సో సో కేవైపీ అంటే నో యువర్ పార్ట్నర్ సో ఇక్కడ ఏం చేస్తామంటే ఆల్సో కాల్డ్ ఫేస్ టు ఫేస్ అంటారు వన్ టు వన్ కూడా అంటారు దీన్ని సో ఇట్స్ ఆల్సో కాల్డ్ అస్ ఫేస్ టు ఫేస్ అవర్ వన్ టు వన్ So what we do here is we go to other table partners. So it can be within the table or it can be in other JCOM tables also. So we go to other business partners and we understand what their business is, how do they run their business, what are the challenges they have, what are the requirements they have, what is their business model, anything, anything. It can be anything related to their business. So when we have this discussion with other table partner, we call it as KYP. అండ్ ద ఇంపార్టెంట్ పార్ట్ ఈజ్ ట్రై టు అండర్స్టాండ్ ది అదర్ పర్సన్స్ బిజినెస్ ఇన్ డిటెయిల్ సో దట్ యూ హ్యావ్ బెటర్ అండర్స్టాండింగ్ ఆఫ్ హౌ దే ఆర్ దర్ బిజినెస్ అండ్ వాట్ ఆర్ దర్ ఛాలెంజెస్ అండ్ వాట్ కైండ్ ఆఫ్ కనెక్ట్స్ దె నీడ్ సో దట్ యూ కెన్ హెల్ప్ దెమ్ బిల్డ్ దియర్ బిజినెస్ మచ్ మోర్ అండ్ సేమ్ యూ ఆల్సో షేర్ దట్ ఇన్ఫర్మేషన్ విత్ ది అదర్ పర్సన్ సో దట్స్ హౌ వి డూ కేవైపి సో కేవైపీలో మనం ఏం చేస్తామంటే మనం మన టేబుల్లో కానీ వేరే టేబుల్స్లో ఉన్న బిజినెస్ పార్ట్నర్స్ని మనం కలిసి వాళ్ళ ఆఫీస్ దగ్గర వాళ్ళతో డీటెయిల్గా వాళ్ళ బిజినెస్ గురించి డిస్కస్ చేస్తాం వాళ్ళు అసలు బిజినెస్ని ఎలా కండక్ట్ చేస్తున్నారు వాళ్ళ బిజినెస్లో ఉన్న ఒడిదుడుకులు ఏంటి వాళ్ళ బిజినెస్లో ఉన్న ఛాలెంజెస్ ఏంటి సో వాళ్ళకి ఎటువంటి కనెక్ట్స్ కావాలి వాళ్ళు ఎటువంటి కనెక్ట్స్ కోసం చూస్తున్నారు అనేది చూ చూడు చూడడం మీరు అర్థం చేసుకోగలిగితే మీరు వాళ్ళకి ఎక్కువ బిజినెస్ ఇచ్చే స్కోప్ ఉంటుంది అలాగే వాళ్ళని కలిసినప్పుడు మీ బిజినెస్ గురించి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సో ఇలాగ మ్యూచువల్గా మనం ఒకరికొకళ్ళు మన బిజినెస్ గురించి మన బిజినెస్ ఛాలెంజెస్ గురించి మనకు ఎటువంటి కనెక్ట్స్ కావాలి ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేసినప్పుడు అది మనం దృష్టిలో ఉంచుకొని మనం ప్రాపర్గా కనెక్ట్స్ ఇవ్వడం వల్ల మన బిజినెస్ అనేవి మ్యూచువల్గా గ్రో అవుతాయి సో వెన్ వీ అండర్స్టాండ్ ఈచ్ అదర్ ఈచ్ అదర్స్ రిక్వైర్మెంట్ ఈ హౌ వి రన్ ద బిజినెస్ వాట్ కైండ్ ఆఫ్ పర్సన్ ఆర్ అండ్ వాట్ కైండ్ ఆఫ్ కనెక్ట్స్ వీ రిక్వైర్ వీ ప్రొవైడ్ దీస్ కనెక్ట్స్ టు ఈచ్ అదర్ అండ్ వీ హెల్ప్ ఈచ్ అదర్ బిల్డ్ అవర్ బిజినెస్ సో దట్ ఈస్ వన్ వెరీ గుడ్ వే ఆఫ్ కనెక్టింగ్ విత్ మెంబర్స్ అండర్స్టాండింగ్ మెంబర్స్ బాండింగ్ విత్ మెంబర్స్ సో ఇలాగా మెంబర్స్తో బాండ్ చేసుకోవడం మెంబర్స్తో కనెక్షన్ పెంచుకోవడం ద్వారా మన బిజినెస్ అనేవి కూడా గ్రో అవుతాయి అండ్ దెన్ ద సెకండ్ వన్ ఈస్ కనెక్ట్ సో వాట్ ఈజ్ అ కనెక్ట్ సో కనెక్ట్ ఈస్ రికమెండింగ్ అండ్ కనెక్టింగ్ ఎనీ ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్ కొలీ యోర్ ప్రాస్పెక్టివ్ క్లయింట్ అవర్ కస్టమర్ టు ఎ టేబుల్ మెంబర్ టు హెల్ప్ దమ్ గెట్ బిజినెస్ సో సపోజ్ ఇఫ్ సంబడి హ్యాజ్ అ స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ లెటస్ సే వన్ పర్సన్ ఈజ్ లుకింగ్ ఫర్ అ కనెక్షన్ విత్ అ ఫార్మా కంపెనీ So, if you know somebody from a pharma company, you can call that person and say that I have so and so person looking for such kind of business and I would like to connect them with you. Take their permission to share the contact number and then give the contact number to the table member and then ask the table member to call them. So, that is how you connect. And when you do this connection, you also have to include this data in the mobile app. So, when you are sharing a connect with another fellow partner, include that in the mobile app. సో కనెక్ట్ అనేది ఏంటంటే మనం మన బిజినెస్ పార్ట్నర్కి సంబంధించిన ఒక రిక్వైర్మెంట్ వాళ్ళకి ఒక ఫార్మాలో ఒక కనెక్షన్ కావాలి అనుకుంటే కనుక మనం మనకి ఫార్మాలో ఎవరైనా తెలిసినప్పుడు మనకి వాళ్ళకి మనం కాల్ చేసి ఇలాగ నాకు తెలిసిన ఒక ఆయనకి ఒక బిజినెస్ రిక్వైర్మెంట్ ఉంది సో నేను ఆయనకి మీ నెంబర్ ఇవ్వచ్చు అని వాళ్ళని అడిగి వాళ్ళ నెంబర్ అనేది వీళ్ళకి షేర్ చేయండి అయితే ఇది మీరు డైరెక్ట్గా వాళ్ళకి కూడా షేర్ చేయండి దాంతోపాటు మొబైల్ యాప్లో కూడా ఇది లోడ్ చేయాలి మీరు కనెక్ట్ కనెక్ట్ ఇచ్చినప్పుడు సో అలా లోడ్ చేసినప్పుడు సో దీని ద్వారా ఏం జరుగుతుందంటే మనం మన బిజినెస్ పార్ట్నర్స్కి కనెక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ మన టేబుల్ పార్ట్నర్కి కూడా మనం ఇన్ఫార్మ్ చేయాలి సో ఇలాగ ఈ సో ఎండ్ సో మెంబర్ ఉన్నారు ఫార్మాలో వాళ్ళని కాంటాక్ట్ చేయండి అలా మ్యూచువల్గా ఎవరి నెంబర్ అయితే ఇస్తున్నామో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరికి నెంబర్ ఇస్తున్నామో వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేసినప్పుడు ఆ కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఏర్పడుతుంది సో వెన్ వీ బిల్డ్ సచ్ ఎ స్ట్రాంగ్ కనెక్ట్ ద పాజిబిలిటీ ఆఫ్ హ్యావింగ్ బిజినెస్ ఈస్ హయ్యర్ సో బిజినెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది సో బిజినెస్ అయినప్పుడు థర్డ్ గెట్స్ కన్వర్టెడ్ ఇంటూ జీనోట్ అది మనం నెక్స్ట్ లెవెల్లో చూస్తాం సో ఇలాగా మీరు ఎంతమందికి ఎక్కువ కనెక్ట్స్ ఇవ్వగలిగితే బిజినెస్ అనేది అంత ఎక్కువ గ్రో అవుతుంది సో అందుకే హయెస్ట్ నెంబర్ ఆఫ్ కనెక్ట్స్కి కూడా రికగ్నేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అండ్ దెన్ ద థర్డ్ వన్ ఈస్ జీనోట్ సో జీనోట్ అంటే బేసిక్గా గ్రాటిట్యూడ్ నోట్ సో షోయింగ్ గ్రాటిట్యూడ్ టు ద రిఫోర్డ్ పర్సన్ ఆఫ్టర్ ద కన్వర్షన్ ఆఫ్ ద బిజినెస్ సో కనెక్ట్ ఇచ్చిన ప్రతిదీ కూడా బిజినెస్ అవ్వాలి అని లేదు సో కనెక్ట్ ఇచ్చినప్పుడు కొన్ని బిజినెస్ కింద కన్వర్ట్ అవుతాయి కొన్ని అవ్వవు సో కన్వర్ట్ అయినట్లయితే ఆ ట్రాన్సాక్షన్ అయితే అయితే అమౌంట్ ఉందో దట్ ఈస్ వాట్ ఈస్ కాల్డ్ జీ నోట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందాక ఫార్మా ఎగ్జాంపుల్ ఇచ్చాను సో నేను ఫార్మా కనెక్ట్ ఒక పర్సన్కి ఇచ్చినప్పుడు వాళ్ళతో వాళ్ళతో బిజినెస్ చేసినప్పుడు సే ద బిజినెస్ నెట్వర్త్ నెట్ బిజినెస్ దే హ్యావ్ డన్ ఈజ్ టూ ల్యాక్ రూపీస్ సో ద జీ నోట్ వాల్యూ దెన్ ఈస్ టూ ల్యాక్ సో వాళ్ళు బిజినెస్ చేసినప్పుడు వాళ్ళకి ఒక టూ ల్యాక్ రూపీస్ వాళ్ళకి బిజినెస్ అమౌంట్ అయితే కనుక అప్పుడు జీనోట్ వాల్యూ మనం టూ ల్యాక్ అని పిలుస్తాం సో ఇలాగ మీరు కనెక్ట్ని కూడా బిజినెస్ జేకామ్ యాప్లో మీరు లోడ్ చేయాలి అలాగే ఆ కనెక్ట్ జీనోట్ కింద కన్వర్ట్ అయినప్పుడు కూడా మీరు జేకామ్ యాప్లో దాన్ని లోడ్ చేయొచ్చు సో ఆ వాల్యూ కూడా మనం జీనోట్ మన జేకామ్ యాప్లో చూపించాలి సో మనం బిజినెస్ మీటింగ్ చూస్తున్నప్పుడు లాస్ట్ వన్ వీక్లో ఎన్ని కనెక్ట్స్ ఇచ్చాము ఆ కనెక్ట్స్లో ఎన్ని కన్వర్ట్ అయినాయి కన్వర్ట్ అయింది జీ నోట్ వాల్యూ ఎంత ఇది మీకు యాజ్ అ బిజినెస్ యాజ్ అ బిజినెస్ యాజ్ అ జేకామ్ పార్ట్నర్ తెలిసి ఉండాలి ఓకే సో ఎన్ని కనెక్ట్స్ ఇస్తున్నారు మీ ఓవరాల్ జీ నోట్స్ ఎన్ని అలాగే మీరు ఎవరికన్నా ఎవరన్నా మీ కనెక్ట్స్ ఇచ్చినప్పుడు మీ జీ నోట్ ఎంత అనేది కూడా ఉత్తరుల మెంబెర్స్కి చెప్పండి సో ఈ రెండు అనేది చాలా ఇంపార్టెంట్ టేబుల్కి అండ్ దెన్ క్రెడెన్షియల్స్ ఆఫ్ టెస్టిమోనియల్ సో టెస్ట్మోనియల్ ఏంటంటే సో జీ నోట్స్ ఇచ్చేస్తున్నాం బాగానే ఉంది అయితే జీ నోట్స్ ఇచ్చినప్పుడు కొన్నిసార్లు మంచి కనెక్ట్స్ వస్తాయి చాలా మంచి కనెక్ట్స్ అయితే అంత మంచి కనెక్ట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకా బెటర్గా ఎక్స్ప్రెస్ చేయాలి అనుకున్నప్పుడు కొన్నిసార్లు మనం వాళ్ళకి ఒక ఫ్రేమ్డ్ రిసైటేషన్ ఇవ్వడం కావచ్చు లేదంటే ఫ్రేమ్డ్ థ్యాంక్ యూ నోట్ కావచ్చు ఒక సింపుల్ ఒక లెటర్ మీద మీరు థ్యాంక్ యూ నోట్ ఇచ్చి లెటర్ ఇవ్వచ్చు సో ఇట్ డిపెండ్స్ మనం ఎలా చేస్తామనేది యూ కెన్ ఎక్స్ప్రెస్ ద గ్రాటిట్యూడ్ ఇన్ సమ్ వే అండ్ దట్ ఈస్ వాట్ ఈస్ కాల్డ్ రెడెన్షియల్ ఆర్ టెస్టిమోనియల్ and then we have showcase. Show showcase intend a uh, all the table members they promote other partners business as well. So what we do here is every business partner they share posters or videos of their services and they share it generally in a WhatsApp group which is exclusively created for the table. So and every day we promote all the table members promote the showcase of different partners so one day for each day we have one partner so like that the businesses of partner mem all the partners will be promoted by the rest of the jcom partners so that way the business is promoted a lot so the, this is also one way of promoting the business but here again it is not mandatory for each and every member to promote the business but ద మోర్ యూ డూ ఇట్ ద బెటర్ ఇట్ విల్ బీ సో ఫర్ దిస్ యూ హ్యావ్ టు కీప్ ఆన్ క్రియేటింగ్ వాట్ కైండ్ ఆఫ్ ప్రొడక్ట్స్ సర్వీసెస్ యూఆర్ ప్రొవైడింగ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ పోస్టర్స్ ఆర్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ వీడియోస్ సో షో కేజ్ అనేది ఏంటంటే సో జే కామ్ టేబుల్కి జనరల్గా ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది ఆ వాట్సాప్ గ్రూప్లో టేబుల్ మెంబర్స్ అందరూ ఉంటారు సో ఆ వాట్సాప్ ఆ టేబుల్లో ఉన్న పార్ట్నర్స్ అందరిలో ప్రతిరోజు ఒక టేబుల్ మెంబర్కి సంబంధించిన బిజినెస్కి సంబంధించిన పోస్టర్స్ కానీ వీడియోస్ కానీ ప్రమోట్ చేయడం జరుగుతుంది సో ఆ ప్రమోషన్ అనేది వాట్సాప్ గ్రూప్లోనే కాకుండా మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ స్టేటసెస్లో వాళ్ళ సోషల్ మీడియాలో కూడా ప్రమోట్ చేస్తారు సో ఇలా చేయడం వల్ల సో ఒకళ్ళే ప్రమోట్ చేయకుండా టేబుల్ టేబుల్లో ఉన్న అందరూ ప్రమోట్ చేయడం వల్ల బిజినెస్ అనేది ఎక్కువ తెలుస్తుంది అందరికీ అలాగే మీకు కనెక్ట్స్ అనేవి రావడం జరుగుతాయి సో దిస్ ఈజ్ ఆల్సో వన్ వే ఆఫ్ ప్రమోటింగ్ యువర్ బిజినెస్ సో మీరు షోకేసెస్ ఎంత బాగా చేయగలిగితే మీ షోకేసెస్ ఎంత బాగుంటే మీకు బిజినెస్ అంత బాగా వస్తుంది And then invitee. So any member invited by the existing member of the table is called as invitee, also called as visitor. So, JCOM meetings for JCOM meetings, it need not be only the partners. So even people from outside who are business members or professionals, they can also join as visitors. So they have a separate fees. So visitor fee is separate compared to that you that that will be covered in the fee structure. Okay. So you can also invite people like that as an invitee or as a visitor so whether the invitee will pay the fee or you will pay the fee that is up to you but that fee has to be paid to the table so the more people you invite as visitors or invite as uh, invitees they the possibility of them getting converted into members is more so, and once they get converted into member then we have more the more members we have in table the more will be the business growth so that is the purpose of having invitees టు కన్వర్ట్ దమ్ ఇంటూ టేబుల్ మెంబర్స్ సో ఇన్వైటీ ఏంటంటే మీ మీ టేబుల్లో ఉన్న మెంబెర్స్ కాకుండా అడిషనల్ వేరే బిజినెస్ క్యాటగిరీస్లో ఉన్న మెంబర్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని మీరు లేదంటే ప్రొఫెషనల్స్ కూడా మీరు ఇన్వైటీస్ కింద విజిటర్స్ కింద పిలవచ్చు టేబుల్కి సో వాళ్ళు అలా వచ్చినప్పుడు దే పే ఇన్వైటీ ఫీ అది వాళ్ళు పే చేస్తున్నారా మీరు పే చేస్తున్నారా మీ ఇష్టం సో వాళ్ళు అలా వచ్చి రావడానికి ఎందుకంటే ఒకటి వాళ్ళ బిజినెస్ని వాళ్ళు ప్రమోట్ చేసుకోవచ్చు రెండు వాళ్ళు మన మీటింగ్ చూసి దే కెన్ ఆల్సో గెట్ కన్వర్టెడ్ వాళ్ళు కూడా మన టేబుల్ మెంబర్ కింద కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది సో అలా కన్వర్ట్ అయినప్పుడు ఎక్కువ మంది మెంబర్స్ మన టేబుల్లో ఉంటే కనుక మన బిజినెస్ గ్రోత్ బాగా ఉంటుంది కాబట్టి మనం ఇన్వైటేషన్ కూడా పిలుస్తూ ఉంటాం సో సమ్టైమ్స్ వీ హ్యావ్ మీటింగ్స్ ఎక్స్క్లూజివ్లీ ఫర్ విజిటర్స్ సో వేర్ ఇన్ వీ ఎక్స్క్లూజివ్లీ కాల్ మెంబర్స్ టు గెట్ మోర్ అండ్ మోర్ విజిటర్స్ ఫర్ ఎ స్పెసిఫిక్ మీటింగ్ సో వీ కాల్ ఇట్ యాజ్ విజిటర్స్ మీట్ మెగా విజిటర్స్ మీట్ అని పిలుస్తాం సో వీ హ్యావ్ మీటింగ్స్ వాల్డ్ అస్ మెగా విజిటర్స్ మీట్ అని కొన్ని మీటింగ్స్ ఉంటాయి సో విజిటర్స్ మీట్ అని ఉంటాయి సో ఆ స్పెసిఫిక్గా ఏంటంటే మెంబర్స్ అందరినీ కూడా ఎక్కువ మంది విజిటర్స్ని ఆ మీటింగ్కి పిలవండి అనేది దాని మెయిన్ ఉద్దేశం అనమాట సో అలాగే విజిటర్స్ కూడా ఉంటారు అండ్ దెన్ స్పాట్లైట్ సో స్పాట్లైట్ వాట్ ఈస్ స్పాట్లైట్ వన్ మెంబర్ ఆఫ్ ద టేబుల్ హోస్ ఎ పార్ట్నర్స్ విజిట్ టు ఆర్ హర్ బిజినెస్ ఆఫీస్ ఎక్స్ప్లెయిన్ ది ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ టు ఫెలో మెంబర్స్ మీట్ విత్ సోషల్ అండ్ బిజినెస్ పర్పస్ సో ఇన్ దిస్ కేస్ సో మన టేబుల్లో ఎవరైతే మెంబర్ ఉన్నారో ఎవరైనా సరే సో మిగతా టేబుల్ మెంబర్స్ అందరినీ వాళ్ళ బిజినెస్కి ఇన్వైట్ చేస్తారు వాళ్ళ ఆఫీస్కి ఇన్వైట్ చేస్తారు ఆఫీస్కి ఇన్వైట్ చేసి అది ఆఫీస్ అవ్వచ్చు గోడౌన్ అవ్వచ్చు వేర్ హౌస్ అవ్వచ్చు వాళ్ళ షాపింగ్ మాల్ అవ్వచ్చు సో వాళ్ళ బిజినెస్ ప్లేస్ ఏదైతే అక్కడికి పిలుస్తారు అక్కడికి పిలిచి మొత్తం వాళ్ళ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట సో అది వాళ్ళ ఓన్ హోస్టింగ్ బేసికల్లీ సో దే విల్ హోస్ట్ ఆల్ ది రెస్ట్ ఆఫ్ ది బిజినెస్ పార్ట్నర్స్ ఇన్ దేర్ ఆఫీస్ లొకేషన్ సో వాళ్ళు హోస్టింగ్ ఎలా చేస్తారు వాళ్ళు డిన్నర్ ఇస్తారా లంచ్ ఇస్తారా స్నాక్స్ ఇస్తారా ఏమి ఇవ్వరా దట్ ఈస్ దట్ ఈస్ ఆఫ్ నాట్ ఇంపార్టెంట్ వాట్ ఈస్ ఇంపార్టెంట్ ఈస్ షేరింగ్ అబౌట్ దేర్ బిజినెస్ సో దట్ ఈస్ ది స్పాట్లైట్ సో ఈ స్పాట్లైట్ అనేది అప్పుడప్పుడు జరుగుతుంది ఇదేమి రెగ్యులర్ అఫేర్ కాదు సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మెంబర్స్ దే కెన్ డూ ది స్పాట్లైట్ దే కెన్ హోస్ట్ స్పాట్లైట్ మీటింగ్ ఫర్ రెస్ట్ ఆఫ్ ది పార్ట్నర్స్ సో ఇది మ్యాండేటరీ కాదండి స్పాట్లైట్ అనేది సపోజ్ మీరు యాజ్ ఎ బిజినెస్ ఓనర్ యూ వాంట్ టు ఇన్వైట్ ఆల్ ది ఆఫ్టర్ మెంబర్స్ ఆన్ ది ఆల్ ది టేబుల్ మెంబర్స్ టు యువర్ బిజినెస్ అండ్ ఎక్స్ప్లెయిన్ యువర్ అబౌట్ యువర్ బిజినెస్ దెన్ యూ కెన్ హోస్ట్ స్పాట్లైట్ సో స్పాట్లైట్ అనేది మీరు అప్పుడు హోస్ట్ చేయొచ్చు మిగతా టేబుల్ మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేసి మీరు మీ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటే కనుక మీరు స్పాట్లైట్ హోస్ట్ చేయొచ్చు అండ్ దెన్ బిజినెస్ ఫ్లాష్ సో బిజినెస్ ఫ్లాష్ ఈజ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ బికాస్ బిజినెస్ ఫ్లాష్ ఈజ్ వేర్ అదర్ టేబుల్ పార్ట్నర్స్ విల్ గెట్టు నో అబౌట్ యువర్ బిజినెస్ మోర్ సో మీ బిజినెస్ గురించి ఎక్కువ మందికి మీ టేబుల్ పార్ట్నర్స్కి తెలియాలి అంటే తెలిసే ఏకైక మార్గం బిజినెస్ ఫ్లాష్ అండ్ అఫ్ కోర్స్ షో ద్వారా కూడా తెలుస్తుంది బట్ బిజినెస్ ఫ్లాష్ అనేది ఎవ్రీ మీటింగ్లో ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా తెలుస్తుంది మీ బిజినెస్ గురించి సో వాట్ ఆర్ ద డిఫరెంట్ రోల్స్ యూ హ్యావ్ సో బిజినెస్ ఫ్లాషెస్ ఎప్పుడైతే జరుగుతాయో టేబుల్ మీటింగ్స్లో దర్ ఆర్ త్రీ డిఫరెంట్ రోల్స్ బిజ్ మాస్టర్ క్లాక్ వాచర్ అండ్ జడ్జ్ సో వీళ్ళు ఏంటంటే టేబుల్ చైర్ పర్సన్ మీటింగ్ జరుగుతున్నప్పుడు ఈ త్రీ రోల్స్ని అసైన్ చేస్తారు సో మిగతా పార్ట్నర్స్లో ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు ఏమో బిజ్ మాస్టర్ కింద ఒకళ్ళు క్లాక్ వాచర్ కింద ఒకళ్ళు జడ్జ్ కింద అనౌన్స్ చేయబడతారు సో వీళ్ళు ఏం చేస్తారంటే బిజ్ మాస్టర్ ఏం చేస్తారంటే సపోజ్ ఒక ఒక చాప్టర్ ఒక టేబుల్లో ఒక సిఫ్టీ మెంబర్స్ ఉన్నారనుకున్న సో ఫిఫ్టీ మెంబర్స్ కూడా వాళ్ళ బిజినెస్ క్లాసెస్ ప్ర ప్రజెంట్ చేస్తారు సో ప్రెజెంట్ చేస్తున్నప్పుడు వాళ్ళు దేని గురించి ప్రజెంట్ చేస్తున్నారు అనేది మిగతా పార్ట్నర్స్ అందరూ కూడా నోట్ చేసుకోవాలి గుర్తుంచుకోవాలి సో ఎందుకు అంటే ఇది యాజ్ ఎ పార్ట్నర్ యాజ్ పార్ట్నర్ ఆఫ్ ద టేబుల్ మీకు మిగతా మెంబర్స్కి మిగతా టేబుల్ పార్ట్నర్స్కి సంబంధించిన బిజినెస్ మీకు ఎంత బాగా మీకు గుర్తుంటే వాళ్ళకి స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ ఏముంది అనేది మీకు ఎంత బాగా మీకు గుర్తుంటే మీరు అంత బాగా కనెక్ట్స్ ప్రొవైడ్ చేయగలుగుతారు అంత మంచి కనెక్ట్స్ ప్రొవైడ్ చేయగలుగుతారు సో ఇది బాగా టేబుల్లో జరుగుతూ జరగాలి అంటే కనుక ఈ మానిటరింగ్ అనేది జరగాలి సో ఆ మానిటరింగ్ అనేది బిజినెస్ బిజ్ మాస్టర్ ద్వారా జరుగుతుంది సో బిజ్ మాస్టర్ ఏంటంటే ఎవరెవరు కనెక్ట్స్ అప్పుడు వాళ్ళ బిజినెస్ ఫ్లాష్ అప్పుడు ఏమేమి అనేది నోట్ చేసుకుంటారు నోట్ చేసుకుని మొత్తం అందరు బిజినెస్ ఫ్లాషెస్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే చైర్పర్సన్ అడుగుతారో అప్పుడు ఈ బిజ్ మాస్టర్ ఏం చేస్తారంటే ర్యాండమ్గా టేబుల్లో ఎవరినైనా సరే ఎవరి కనెక్ట్ ఎవరి బిజినెస్ ఫ్లాష్ గురించి అయినా ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు సో ఇది మెంబర్స్ ఎంత యాక్టివ్గా మిగతా మెంబర్స్కి సంబంధించిన బిజినెస్ ఫ్లాష్ వింటున్నారు దాని మీద ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అనేది పెంపొందించడం కోసం బిజినెస్ బిజినెస్ మాస్టర్ అనేవాళ్ళు ఉంటారు సో వాట్ బిజినెస్ మాస్టర్ డస్ ఇస్ బిజినెస్ మాస్టర్ ఎసెన్షియలీ ట్రాక్స్ వాట్ ఆర్ ద బిజినెస్ ఫ్లాష్ వాట్ ఆర్ ద మెంబర్స్ ఆస్కింగ్ డ్యూరింగ్ బిజినెస్ ఫ్లాషెస్ దే మేక్ ఎన్ నోట్ ఆఫ్ ఇట్ and then randomly they ask any partner regarding any aspect of business flash of any other member so this is essentially to ensure that all the partners of the table are actively taking notes on what is being presented during the business flash by other members so that is what is the role of bizmaster and what clock watcher does is so in each meeting the business flash time varies in some meetings it is 30 seconds. In some meetings it is 45 seconds, and sometimes, if we have very few members, sometimes it even goes up to one minute. So the clock watcher's role is to track the timing. So as a business owner, when you are given a specific amount of time, it is important that you restrict your business flash to that time. Do not go very beyond that, or you you should not even underutilize that opportunity. So that is the reason why you have clock watches. What they do is, for each member, they tell them if they are crossing the time, and if they cross the time, they tell them to stop also. So, so that is what is the role. And once all the business flashes are done, they give a total summary of how many people have stuck to time, and how many people have underutilized. What is the shortest pitch, shortest business flash, and what is the longest business flash, and how many people have gone over time. ఆల్ దీస్ స్టాటిస్టిక్స్ ఆల్ దీస్ నెంబర్స్ విల్ బి షేడ్ బై ద క్లాక్ వాచర్ సో క్లాక్ వాచర్ ఏం చేస్తారంటే మిగతా బిజినెస్ మిగతా మెంబర్స్ బిజినెస్ ఫ్లాషెస్ ఎలా ప్రజెంట్ చేస్తున్నారు ఎంత టైంలో ప్రజెంట్ చేస్తున్నారు ఎంతమంది తక్కువ టైంలో ప్రజెంట్ చేశారు ఎంతమంది చాలా ఎక్కువ వాడే ఎక్కువ టైం వాడేశారు షార్టెస్ట్ టైం ఎవరు వాడారు లాంగెస్ట్ టైం ఎవరు వాడారు అనేది చెప్తారనమాట ఇది బేసిక్గా ఎందుకంటే మీరు ఒక బిజినెస్ ఓనర్గా మీకు బిజినెస్ ఫ్లాష్ గురించి ఒక స్పెసిఫిక్ టైం ఇచ్చినప్పుడు మీరు అంత టైంలోనే బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మీరు మంచి స్కిల్ డెవలప్ చేసుకుంటున్నట్టు యాజ్ అ బిజినెస్ ఓనర్ So, that is important. Because one, clock role And then the third role is judge. What judge does is, so he judges all the business flash presentations. And whoever does the business flash in a creative manner, in a very attractive manner, that is, and provide uh, and explains about their solution in a very good manner or makes it somewhat special, that is judge the best business flash presentation for that meeting. And that is what is the role of the judge. సో జడ్జ్ ఏం చేస్తారు అంటే మొత్తం టేబుల్ మెంబర్స్ టేబుల్ పార్ట్నర్స్ అందరూ బిజినెస్ క్లాసెస్ ఇస్తారు కదా ఆ బిజినెస్ ప్లాసెస్లో అందరికంటే బాగా ఎవరైతే బిజినెస్ క్లాస్ ఇచ్చారో అది వీళ్ళు జడ్జ్ చేస్తారు ఆ బిజినెస్ క్లాస్ అంటే ఎవరు అందరికంటే బాగా క్రియేటివ్గా ఇచ్చారు ఎవరు వాళ్ళ బిజినెసెస్ని బిజినెస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఆ సర్వీసెస్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎవరైతే దాన్ని బాగా స్పెషల్గా చేశారో వాళ్ళు దాన్ని ఐడెంటిఫై చేస్తారు అండ్ ఆ ఆ పర్టిక్యులర్ పార్ట్నర్కి బెస్ట్ బిజినెస్ ఫ్లాష్ రికగ్నిషన్ కూడా మీటింగ్లో అనమాట సో దీస్ ఆర్ ద్రీ రోల్స్ వీ హ్యావ్ ఇన్ బిజినెస్ ఫ్లాష్ సో వాట్ షుడ్ వీ హ్యావ్ ఎన్ బిజినెస్ ఫ్లాష్ సో బిజినెస్ ఫ్లాష్ ప్రెజెంట్ చేసినప్పుడు దాంట్లో ఏం ఇన్ఫర్మేషన్ ఉండాలి మీ నేమ్ ఉండాలి మీ బిజినెస్ ఉండాలి అలాగే యువర్ కంపెనీ ఆర్గనైజేషన్ నేమ్ యాజ్ వెల్ యాజ్ యువర్ క్యాటగిరీ సో సో యువర్ బిజినెస్ ఈజ్ యువర్ క్యాటగిరీ సో విచ్ బిజినెస్ క్యాటగిరీ యూఆర్ రిజిస్టర్డ్ అండర్ యువర్ నేమ్ యువర్ బిజినెస్ క్యాటగిరీ మీ కంపెనీ నేమ్ ఆర్ ఆర్గనైజేషన్ నేమ్ అండ్ యువర్ నీడ్ సో వీ కాల్ ఇట్ యాజ్ ఆస్క్ సో ఆ వీక్లో మీ స్పెసిఫిక్ నీడ్ ఏంటి మీ స్పెసిఫిక్ ఆస్క్ ఏంటి అలాగే మీకు ఎటువంటి కనెక్షన్స్ కావాలి సో ఎటువంటి మెంబర్స్తో మీ కనెక్షన్ రిక్వైర్మెంట్ ఉంది సో దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ విత్ రెస్పెక్ట్ టు బిజినెస్ ఫ్లాష్ అండ్ దెన్ ఇఫ్ యూ వాంట్ టు ఆఫర్ ఎనీ టెస్టిమోనియల్ ఆర్ ఎనీ గిఫ్ట్ ఫర్ ఏ కనెక్షన్ యూ కెన్ ఆల్సో డూ దట్ హియర్ అండ్ దెన్ వీ ఆల్సో టాక్అబౌట్ టార్గెట్స్ సో మీ టార్గెట్స్ కూడా మనం ఇక్కడ చెప్తాం సో లాస్ట్ మంత్ ఏమైనా మీరు టార్గెట్స్ పెట్టుకుంటే ఎంత టార్గెట్ పెట్టుకున్నారు ఎంత టార్గెట్ అచీవ్ అయ్యారు ఏంటి ఎందుకు ఆ టార్గెట్ అచీవ్ అవ్వలేకపోయారు లేదంటే ఆ టార్గెట్స్ ఎలా అచీవ్ అయ్యారు నెక్స్ట్ మంత్ మీరు పెట్టుకుంటున్న టార్గెట్స్ ఏంటి ఈ టార్గెట్స్ కూడా మనం బిజినెస్ క్లాష్లో చెప్పడం జరుగుతుంది సో దిస్ ఈజ్ విత్ రెస్పెక్ట్ టు బిజినెస్ క్లాష్ అండ్ దెన్ ద లాస్ట్ వన్ ఈజ్ ఓపెన్ ఫోరమ్ సో జ్యూరింగ్ ద మీటింగ్స్ సో మీటింగ్స్ జరుగుతున్నప్పుడు దర్ ఇస్ సంథింగ్ కాల్డ్ ఆస్ ఓపెన్ ఫోరం సో చైర్పర్సన్ ఎప్పుడైతే ఓపెన్ ఫోరం అనౌన్స్ చేస్తారో ఆ టైంలో మీరు ఏదైనా డిస్కస్ చేయొచ్చు సో టేబుల్కి సంబంధించిన ఏ టాపిక్ అయినా మీరు డిస్కస్ చేయచ్చు సో ఓపెన్ ఫోరం ఈస్ వేర్ యూ డిస్కస్ ఎనీ హస్పెక్ట్ రిలేటెడ్ టు ద టేబుల్ ఆర్ ఎనీథింగ్ దట్ యూ వాంట్ టు డిస్కస్ యూ క్యాన్ డిస్కస్ ద డ్యూరింగ్ ఓపెన్ ఫోరం సో దిస్ ఈస్ ఆల్సో వన్ థింగ్ దట్ ఈస్ దేర్ ఇన్ ఆల్ ద మీటింగ్స్ డన్ బై ద చైర్ పర్సన్ ఇఫ్ దెర్ ఇస్ అ షార్టేజ్ ఆఫ్ మీటింగ్స్ సమ్టైమ్స్ ద చైర్ పర్సన్ మైట్ స్కిప్ దిస్ బట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఓపెన్ ఫోరమ్ ఇస్ దేర్ సో ఎప్పుడైనా టైం తక్కువ ఉంది అన్నప్పుడు చైర్మన్ ఓపెన్ ఫోరం క్విక్గా క్లోజ్ చేయొచ్చు లేదంటే స్కిప్ చేయొచ్చు బట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ప్రతి మీటింగ్లో కూడా ఓపెన్ ఫోరం అనేది ఉంటుంది సో దీస్ ఆర్ ద డిఫరెంట్ ఆస్పెక్ట్స్ రిలేటెడ్ టు టేబుల్ లాంగ్వేజ్